ఏపీలో కూటమి రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. మూడు రాజ్యసభ సీట్లకు అభ్యర్థుల ఎంపికలో మార్పులు కొత్త సమీకరణాలకు దారితీశాయి. వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యులుగా ఉన్న మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్యలు తమ పదవులకు రాజీనామా చేశారు. వీరిలో మోపిదేవి, బీద ఇద్దరు టీడీపీలో చేరగా ఆర్ కృష్ణయ్య బీజేపీ గూటికి వెళ్లారు. ఈ మూడు రాజ్యసభ సీట్లకు ఉప ఎన్నికలు వచ్చాయి. వాస్తవానికి మూడు సీట్లను కూటమిలోని టీడీపీ, janasena, బీజేపీ తలా ఒకటి తీసుకుంటాయని అనుకున్నారు. ఆ క్రమంలో janasena నుంచి nagababu పేరు బలంగా ప్రచారంలోకి వచ్చింది. బీజేపీ నుంచి ఎవరు బరిలో ఉంటారు అనేది నిన్నటి వరకు మిస్టరీ. తాజాగా బీజేపీ ప్రకటించిన అభ్యర్థుల జాబితాలో ఆర్ కృష్ణయ్యను ఏపీ నుంచి రాజ్యసభ క్యాండిడేట్ గా ప్రకటించింది. అంటే రాజీనామా చేసిన స్థానం నుంచే మరోసారి బరిలో ఉన్నారు ఆర్ కృష్ణయ్య. అభ్యర్థిగా ప్రకటన కాగానే విజయవాడ బీజేపీ ఆఫీసులో ప్రత్యక్షమయ్యారు. బీజేపీ సభ్యత్వం తీసుకుని బీ ఫారం అందుకున్నారు కృష్ణయ్య. ఇక టీడీపీ నుంచి బీద మస్తాన్ రావు, సానా సతీష్ ను అభ్యర్థులుగా ప్రకటించారు. వీరిలో మస్తాన్ రావు తిరిగి పోటీ చేస్తుండగా మోపిదేవి సీటును ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాకు చెందిన సానా సతీష్ కు ఇచ్చారు. ఇక్కడే ట్విస్ట్ ఉంది. ఏపీ క్యాబినెట్ లో ఒక సీటు ఖాళీగా ఉంది. ఆ సీటును బీజేపీకి ఇస్తారని ఇన్నాళ్లు అనుకున్నారు. అయితే బీజేపీ అధిష్టానం ఏపీలో క్యాబినెట్ సీటు కంటే రాజ్యసభ సీటుకే ప్రాధాన్యం ఇచ్చింది. దీంతో నాగబాబుకు పదవి చేజారింది. దానిని భర్తీ చేసేందుకు బీజేపీ వదులుకున్న క్యాబినెట్ బర్త్ను నాగబాబుకు ఇస్తున్నారు. టీడీపీ విడుదల చేసిన ప్రకటనలో నాగబాబును క్యాబినెట్లోకి తీసుకుంటున్నట్టు వెల్లడించారు. మొత్తానికి కూటమిలో బీజేపీ, janasena సీట్లు మార్చుకున్నాయి. రాజ్యసభకు వెళ్లాల్సిన nagababu త్వరలో అమాత్యాన్ని పిలిపించుకోనున్నారు. ఇప్పటికే janasena నుంచి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఇప్పుడు nagababu కూడా మంత్రి అయితే ఒకే కుటుంబం నుంచి అన్నదమ్ముళ్ళు మంత్రులుగా ఉన్న అరుదైన రికార్డు నెలకొల్పనున్నారు. రైట్, ఇక మొత్తం మీద ఓవరాల్ ఎపిసోడ్ కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, మన క్లియర్ గా అటు రాజ్యసభకు సంబంధించి అదే విధంగా నాగబాబుకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, రాష్ట్ర రాజకీయ పరిణామాలు ఆసక్తికరంగా మారుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రధానంగా ఇటీవల వైసీపీకి చెందినటువంటి ముగ్గురు బీసీ రాజ్యసభ సభ్యులు తమ పదవులకు రాజీనామా చేసినటువంటి నేపథ్యంలో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం అదేవిధంగా బీజేపీకి చేరువవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపించింది. సో ఇప్పుడు అందులో భాగంగానే సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ఈక్వేషన్స్ అన్నింటిని కూడా బేరీజ్ వేసుకుంటూ ఒకవైపు, ఇంకోవైపు కూటమికి సంబంధించినటువంటి పార్టీలు సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం మరోవైపు కీలకంగా మారినటువంటి నేపథ్యంలో మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం ప్రత్యేకంగా సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశంపైన కాన్సన్ట్రేషన్ చేసింది. మొదట్లో మూడు పార్టీలు మూడు సీట్లు మూడు రాజ్యసభ స్థానాలు దక్కించుకుంటాయన్నటువంటి ప్రచారం జరిగింది. అయితే తర్వాత మారినటువంటి రాజకీయ సమీకరణాలు, రాష్ట్రంలో మంత్రివర్గానికి సంబంధించినటువంటి అంశం కూడా ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన బీజేపీ అధిష్టానం కూడా ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసింది. ఈ వ్యవహారం పైన ఢిల్లీ వెళ్ళినటువంటి ఉప ముఖ్యమంత్రి కూడా ఈ విషయాలపైన కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ పెద్దలతో కూడా చర్చించారు. ఆ తర్వాత నిర్ణయానికి ఫైనల్గా వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. నిన్న కూడా మూడు రాష్ట్రంలో మన రాష్ట్రంతో పాటు మిగిలినటువంటి రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి రాజ్యసభ స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా బీజేపీ ప్రకటించింది. సో ఈ నేపథ్యంలోనే ఈ వ్యవహారానికి సంబంధించి బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్యకి స్థానం దక్కింది. దీంతో బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థిగా ఆర్ కృష్ణయ్య, మరో రెండు స్థానాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ దక్కించుకున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఇక మిగిలినటువంటి బీజేపీ జనసేనకు సంబంధించినటువంటి నాయకత్వానికి సంబంధించినంత వరకు కూడా ఒక ఒక మంత్రివర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో సో ఎమ్మెల్సీగా నాగబాబుని ఎంపిక చేసిన తర్వాత ఆయన స్థానం ఆయనకి మంత్రి మంత్రి పదవిని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇదే విషయాన్ని స్వయంగా ముఖ్యమంత్రి కూడా లేఖ ద్వారా ప్రకటించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మూడు పార్టీలకు సంబంధించినటువంటి కూటమి అభ్యర్థులకు సీట్లకు సంబంధించినటువంటి సర్దుబాటు చేసేటువంటి క్రమంలో భాగంగానే నాయకత్వం అంతా కాన్సన్ట్రేషన్ చేసింది. అందులో భాగంగానే మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం కూడా ఈ వ్యవహారం పైన దృష్టి సారించింది. అందులో భాగంగానే రాజ్యసభ స్థానాలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన క్లారిటీ వచ్చినటువంటి నేపథ్యంలో ఇక మంత్రివర్గానికి సంబంధించి ఇప్పటికే janasena నుంచి మంత్రులు కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపించింది. ఇప్పుడు మరో మంత్రి నాగబాబుకి అవకాశం ఇచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ఆయనకి ఎమ్మెల్సీ స్థానం ఇచ్చి ఆ తర్వాత ఆయన్ని మంత్రివర్గంలో తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. దీంతో రాష్ట్రంలో ఇరవై ఐదవ మంత్రిగా nagababu త్వరలో బాధ్యతలు తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. ముందు మంత్రిగా బాధ్యతలు స్వీకారం చేస్తారా, ఆ తర్వాత ఎమ్మెల్సీ పదవి దక్కుతుందా లేదా, ఆ తర్వాత ముందు ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత మంత్రి పదవి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. దీనిపైన కొంతవరకు క్లారిటీ రావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తమే చూసుకుంటే కనుక అటు రాజ్యసభకు సంబంధించినటువంటి మూడు స్థానాలు, ఇటు ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి వ్యవహారం, పనిలో పనిగా మంత్రివర్గానికి సంబంధించి మంత్రిగా మరొకరు వ్యక్తికి బీజేపీ నుంచి అవకాశం ఇచ్చేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో ఇప్పుడు బీజేపీ రాజ్యసభ స్థానానికి ప్రాధాన్యత ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థిగా ఆర్ కృష్ణయ్యని ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇక మిగిలినటువంటి మంత్రివర్గానికి సంబంధించినటువంటి అంశం రాష్ట్రంలో మంత్రిగా నాగబాబుకి అవకాశం దక్కేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో ఈ విషయాన్ని కూడా స్వయంగా ముఖ్యమంత్రి కూడా స్వయంగా ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇక మంత్రిగా nagababu ప్రమాణం స్వీకారం చేయడమే తర్వాయిగా ఉంది. ఒకే కుటుంబం నుంచి, కొణిదెల కుటుంబం నుంచి ఇప్పటికే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఇక త్వరలో nagababu కూడా మంత్రిగా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. మొత్తం మీద రాష్ట్ర రాజకీయాలకు సంబంధించినటువంటి అంశం ఎప్పటికప్పుడు అనూహ్యమైనటువంటి పరిణామాలు, కొత్త వ్యక్తులపై తెర మీదకి రావడం, ఉన్నటువంటి వ్యక్తులకు మార్పులు చేర్పులు జరగడం, రాజ్యసభ స్థానాలకు సంబంధించి గతంలో మూడు మూడు రాజ్యసభ స్థానాలు వైసీపీకి రాజీనామా చేసినటువంటి నేపథ్యంలో మూడు బీసీ కోటాలకు సంబంధించినటువంటి నేపథ్యంలో బీసీకి బ్రాండ్ అంబాసిడర్గా చెప్పుకునేటువంటి బీసీ వర్గానికి సంబంధించినంత వరకు కూడా ఒక బ్రాండ్గా చెప్పుకునేటువంటి ఆర్ కృష్ణకి బీజేపీ ప్రాధాన్యత ఇచ్చింది. సో ఆ ఈక్వేషన్లో చూసుకుంటే కనుక జనసేనకి సంబంధించినంత వరకు కూడా రాజ్యసభ స్థానం చేజారింది. ఆ ఈక్వేషన్లో చూసుకుంటే కనుక మా రాష్ట్రంలో janasena ఇంకా బలపడాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపించినటువంటి నేపథ్యంలో జనసేనలో నంబర్ టూగా ఉన్నటువంటి నాగబాబుకి ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి ఒక అభిప్రాయం మొదటి నుంచి కూడా వ్యక్తమవుతుంది. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి చేపట్టిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమికి సంబంధించినటువంటి పార్టీలన్నీ కూడా పదవుల విషయంలో కావచ్చు, బాధ్యతల విషయంలో కావచ్చు, మంత్రుల వర్గాల విషయంలో కావచ్చు బాధ్యతలు పంచుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు నాగబాబుకి అవకాశం దక్కింది.
Right.
త్వరలోనే ఆయన మంత్రిగా బాధ్యతలు స్వీకరించి చేసేటువంటి అవకాశం ఉంది.